నందమూరి hero kalyanram tdp జెండాను పట్టుకోవడం సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. kalyanram తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకున్న సంఘటన నరసరావుపేటలో జరిగింది. kalyanram నరసరావుపేటకు వచ్చినప్పుడు నందమూరి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. నరసరావుపేటలో చాలా చోట్ల భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. నందమూరి యువసేన అనే అభిమానుల సంఘం kalyanram రాకను పురస్కరించుకుని పోస్టర్లు, ఫ్లెక్సీలను ఏర్పాటు చేసింది. ఈ ఫ్లెక్సీలలో జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణలతో కలిసి ఉన్న kalyanram ఫోటోలు కనిపించాయి. kalyanram నారా లోకేష్, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ల ఫోటోలతో ఉన్న తెలుగుదేశం పార్టీ జెండాలను పట్టుకొని ప్రదర్శించారు. ఈ సంఘటన నందమూరి కుటుంబంలో ఎటువంటి విభేదాలు లేవని, అందరూ ఐక్యంగా ఉన్నారని తెలియజేస్తోంది. kalyanram చేతిలో tdp jenda ఎగరడంతో tdp కార్యకర్తలు, అభిమానులు, నారా అభిమానులు, నందమూరి అభిమానులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.